Hello all, welcome to Karishma's Kitchen mummascooking. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ రెసిపీ. మేము తీసుకున్న quantity KG rice, KG mutton. So చూసేద్దాం ఆ ప్రాసెస్. ముందుగా మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ మ్యారినేషన్లోకి నిలువుగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటా ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, మటన్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, తరిగిన కొత్తిమీర, పుదీనా, 200 ml పెరుగు, నెక్స్ట్ కొబ్బరి పేస్ట్ అనమాట. పచ్చి కొబ్బరి పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు కొబ్బరి పేస్ట్ని. లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. కుదిరితే 1 అవర్ ఆర్ 2 అవర్స్, లేదా టైం లేదు అనుకుంటే ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని ఈ మ్యారినేట్ చేసుకున్న మటన్ని కుక్ చేసుకోవాలి. కొంచెం లేత ముదురు మటన్ టైప్స్ ఉంటాయి కదా, లేతదైతే వాటర్ ఎక్కువ పట్టదు, ముదురుదైతే కొంచెం ఉడకటానికి వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ముక్క మెత్తపడి ఆయిల్ పైకి తేరే వరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పటికి కొంచెం నీళ్లు మిగిలినా కానీ అది తర్వాత బిర్యానీలో ఎసరు పోసేటప్పుడు దీంతో మేనేజ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదనమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి రైస్ కుక్ చేసుకోవడం. నెక్స్ట్ బిర్యానీకి సరిపడా డేక్షా పెట్టేసుకొని అందులో ఆయిల్ లేదా ఘీ వేసేసుకొని బిర్యానీ రా గరం మసాలాస్ అనమాట, ఇవన్నీ బిర్యానీ మసాలాస్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత నిలువుగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కాజు, 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన కొత్తిమీర, పుదీనా, ఒక టమాటా ముక్కలు వేసుకొని 1 బై 1 వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ రావాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యాక ఎసరుకి నీళ్లు వేసుకోవాలి. కేజీ రైస్ తీసుకుంటే కేజీన్నర వాటర్ అనమాట. అంటే ఒక డబ్బాతో కొలుచుకుంటాం కదా, ఆ డబ్బన్నర వాటర్ వేసుకోవాలి. గిన్నె కప్పో దేంతో కొలుచుకుంటారో ఆ కొలిచిన దాంట్లో 1.5 వాటర్ వేసేసుకోండి. అందులో తగినంత ఉప్పు, ముందు ఆల్రెడీ మటన్లో ఉప్పు వేసుకొని ఉన్నాం, సో ఈ రైస్కి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలన్నమాట. ఉప్పు తర్వాత ఒక నిమ్మకాయతో రసం వేసేసుకోవాలి. వేసుకొని ఆ ఎసరు మరిగేటప్పుడు నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఒకసారి మధ్యలో చెక్ చేసుకుంటూ బియ్యం విరగకుండా మెల్లిగా కలుపుకోండి. ఆల్మోస్ట్ వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత మనం కుక్ చేసుకున్న కర్రీ ఏదైతే ఉందో దాన్ని వేసి మెల్లగా, అదే బియ్యం చెప్పాను కదా, బియ్యం ఇరగకుండా కలుపుకోవాలన్నమాట. మాకు కొంచెం ఇందులో గ్రేవీ ఉండింది కాబట్టి ఎసరు వేసుకునేటప్పుడు వాటర్ కొద్దిగా తగ్గించి ఒక 200 ml అంతా తగ్గించి వేసుకున్నాం అన్నమాట. కర్రీ రైస్ ఒక మంచి మిక్స్ ఇచ్చేసాక మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వాటర్ మొత్తం అసలు ఇంకా వాటర్ ఏం లేదు, ఉడికిపోయింది ఆల్మోస్ట్ అన్నప్పుడు మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టేసి దమ్కి పెట్టేయాలన్నమాట. ఇలా 5 మినిట్స్ పాటు ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అండ్ ఖలియా రెసిపీ వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటుంది, చూడండి కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Bye.